లోకేష్ గారు, మీరు మ్యాక్స్ బూస్ట్ వాడుతున్నారు కదా, ఎలా ఉంది Max Boost result?
ఉమ్, వాడతాను. Max Boost result బాగుంది సార్, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకు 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 చెప్తానంటే లాస్ట్ టైము ఒక ఆవుకి నేను ఒక లీటర్ పాలకి యాక్చువల్గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దగ్గర నుంచి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తా ఉన్నాను.
బాగుందంటే ఆ, ఆ, ఓకే
ఆ, అంటే టెన్ లీటర్స్ వస్తుందంటే త్రీ కేజెస్ ఈజీగా ఒక పూటకి ఇస్తా ఉన్నాను.
ఓకే ఓకే ఉమ్.
ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్కి ఆ రిజల్ట్ ఉంది.
అంటే త్రీ కేజీస్ ఇచ్చిన ప్లేస్లో మీరు టూ కేజీస్ ఇస్తున్నారు.
టూ కేజెస్ ఇస్తున్నాను.
ఓకే.
అప్పుడు అప్పుడు కూడా పాలు టెన్ లెవెన్ దాకా వస్తుంది.
అంటే సేమ్ పాలు వచ్చిందా, పెరిగిందా?
పెరిగింది, వన్ లీ వన్ టు టూ లీటర్స్ దాకా పెరిగింది.
ఎంత పెరిగిందంటారు? సో క్వాంటిటీ
లాస్ట్ టైము ఆవు ఈయన కొత్తలో టెన్ లీటర్స్ వచ్చింది. ఈసారి బూస్ట్ వాడినాను, అది రెండే కేజీలు వాడినాను, ఆ, ఇంకా టూ లీటర్స్ పాలు అయితే పెరిగింది, పన్నెండు లీటర్ దాకా వచ్చింది ఒక టైంకి.
ఓకే. ఒక టైంకి ఫీడ్ని తగ్గించారు, తగ్గించి ఇచ్చినా కూడా పాలు అనేది పెరిగింది.
ఫీడ్ను తగ్గించినాను తగ్గించినాను పాలు అనేది పికప్ అయింది.
ఓకే
ఎందుకంటే దాంట్లో హై రేట్ అయినా కూడా దాంట్లో ఆ ప్రోటీను, ఆ ఫ్యాటు, దాంతో జొన్న పిండి అనేది ఎక్కువ వస్తుంది.
ఆ, ఆ,
నేను ఎట్లా టెస్ట్ చేస్తున్నానంటే ఒక హాఫ్ కేజీ ఊరు పెట్టేసి దాంట్లో టెస్ట్ చేసినాను.
ఓకే ఆ, ఓకే ఓకే
మామూలుగా వాడే ఫీడ్ దానికన్నా దాంట్లో జొన్నలు అనేది ఎక్కువ ఉంటుంది.
ఆ, ఓకే
అది వాడినప్పుడు నాకు పాలు అనేది ఇంప్రూవ్మెంట్ ఆటోమేటిక్గా వచ్చింది.
ఓకే. ఇప్పుడు మ్యాక్స్ బూస్ట్ అనేది ఒక రేట్ ఉంది.
ఓకే,
ఇంతకు ముందు ఒక ఫీడ్ వాడారు కదా, అది ఏం రేట్ ఉంది ఆ ఫీడ్ రేటు?
అవును, అది వచ్చి థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా వచ్చింది, fifty kgs.
Fifty K G. Okay okay.
ఇది ఇంకొక ఇది థౌజండ్ సెవెన్ ఎయిటీ అట్లా దాకా వస్తుంది. Seven eighty, thousand eight hundred.
So thousand eight hundred. So four hundred rupees కొత్త ఏదైతే మ్యాక్స్ బూస్ట్ అనేది వచ్చి ముందు ఫీడ్ కన్నా ఎక్కువ ఉంది.
అవును, ఎక్కువ ఉంది
సో నాలుగు వందల రూపాయలు ఎక్కువ అనిపించలేదా మీకు ఇది? నాలుగు వందలు
అనిపించలేదు సార్. ఎందుకంటే ఆ, అది త్రీ కేజీస్ వాడుతున్నాం కదా, అది కేజీ థర్టీ రూపీస్ లెక్కన పడితే త్రీ కేజీస్కి ఈజీగా నైంటీ రూపీస్ పడుతుంది.
నైంటీ రూపీస్,
ఇది అప్రాక్సిమేట్గా లెక్కేస్తే సెవెంటీ రూపీసే పడుతుంది టూ కేజీస్కి.
ఫార్టీ రూపీస్ అనుకుని ఫార్టీ రూపీస్ అనుకున్నా కూడా.
ఫార్టీ రూపీస్ అనుకుంటే కూడా ఎయిటీ రూపీసే పడుతుంది. అప్పుడు టెన్ రూపీస్ దాంట్లో తగ్గుతుంది కదా.
So feed cost feed cost తగ్గింది, ప్లస్ క్వాంటిటీ కూడా మీకు మిల్క్ క్వాంటిటీ కూడా పెరిగింది.
ఫీడ్ కాస్ట్ పెరిగింది పెరిగింది.
ఓకే
ఎప్పుడు కానీ హెవీ రేటు అని రైతులు భయపడకూడదు.
ఓకే
ప- దాంతో క్యాల్కులేట్ చేసి కానీ వాడితే కంపల్సరీ దాంట్లో మనకి ఆవుల్లో ఆవుల మూడు భాగాల్లో రెండు భాగాల డబ్బులు మనకి మిగులుతుంది, ఒక్క భాగమే ఆవు తింటుంది.
okay ఓకే
ఆ లెక్కాచారం లేకుండా వేస్తే హాఫ్ ఆఫ్ the amount అదే తినేస్తుంది, యూజ్ ఏముండదు.
ఓకే.
క్యాల్కులేట్ చేసి కరెక్ట్గా వేస్తే
సో ఇంకొక డౌట్, మ్యాక్స్ బూస్ట్ అనేది ప్రతి ఆవుకు వాడచ్చా, లేదంటే పర్టికులర్ ఇలాంటి మిల్క్ ఇంత మిల్క్ ఇచ్చే ఆవులకే వాడాలి?
ఆ మంచి బ్రీడ్ ఆవులకు వాడితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఉన్నాయి.
ఆ, ఓకే
అంటే క్రాస్ బ్రీడ్లకంతా వాడితే రిజల్ట్ అసలు ఉండదు.
ఆ,
ఎందుకంటే అది మొత్తం స్ట్రెంత్ అంతా ఆవు ఒళ్ళు మీద పోతుంది, పాలు ఉండదు.
ఆ, ఓకే ఓకే ఆ, ఆ,
అదే మంచి బ్రీడ్ హెచ్ఎఫ్, హోల్స్టన్ హెచ్ఎఫ్, డెన్మార్క్ ఇలాంటి బ్రీడ్ మీద వాడితే కంపల్సరీ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఓకే.
ఉం.